ఎదురుగుండానే దెయ్యపు ఇకిలింపులాంటి నవ్వుతో మిస్టర్ వర్మ నిలబడి ఉన్నాడు. అతని కళ్ళల్లో ఆశ్చర్యంతో పాటు మొహం నిండా ఆనందం కూడా కనిపిస్తోంది. జయంతికి ఈసారి ఊపిరి పోయినట్టే అనిపించింది. ఏమిటేమిటి? ఈ రోజున లేచిన వేళెంత మంచిది? ఎంత అదృష్టం! వర్మ కంఠం తగ్గించి జయంతిని పలకరిస్తున్నట్టు మొహం దగ్గరగా పెట్టి అంటున్నాడు. శివరాం కోసం జయంతి చూపులు చుట్టూ వెతికాయి. అతనెక్కడున్నాడో కనిపించలేదు. జయంతీ! నీ కోసం మా ఆఫీసులో టైపిస్టు పోస్టొకటి అలాగే ఉంచేశాను తెలుసా? మంచి జీతం. పనెక్కువ ఉండదు. నువ్వెక్కడ రిజైన్ చేశావో తెలిసి నీ అడ్రస్ కోసం ఎంతగానో ప్రయత్నించాను. ఆత్రంగా అంటున్న అతన్ని చూస్తుంటే జయంతికి చాచి దిమ్మ తిరిగేలా చెంపమీద కొట్టాలనిపించింది. చెప్పు ఏమంటావ్? Thanks. మీ దయాధర్మం మీరే అట్టిపెట్టుకోండి. నేనిప్పుడు రాజశేఖరంగారి సెక్రటరీగా చేస్తున్నాను. మొట్టమొదటిసారిగా ఆ మాటకి పూర్తి విలువ ఇస్తూ గర్వంగా అంది. వర్మ కళ్ళు నమ్మలేనట్టు చూశాయి. నిజంగానా? అన్నాడు. మీరు కొంచెం కళ్ళు తెరిచి ఇక్కడసలు నేనెందుకు నిలబడ్డానో చూస్తే తెలుస్తుంది. వర్మ కొంచెం వెనక్కు తగ్గాడు. నిజమే! జయంతి అతిథులను ఆహ్వానిస్తూ పూలగుత్తులు ఇచ్చేచోట నిలబడి ఉంది. అతని మొహంలో వికృతమైన భావం ఒకటి అస్పష్టంగా మెలికలు తిరిగింది. స్వరంలో హేళన నింపి ఓహో! నువ్వేదో కష్టపడి పైకి వచ్చే అమ్మాయివనుకున్నాను. అయితే పెద్ద ఉద్దేశంతోనే ఉన్నావన్నమాట. జాగ్రత్త! రాజశేఖరం బంగారు పిచ్చుకని మురిసిపోతున్నావేమో! ఆ పిచ్చుక చుట్టూ చాలా విషవలయాలున్నాయి. జయంతి తీవ్రంగా, ఘాటుగా ఏదో బిగ్గరగా సమాధానం చెప్పబోయింది. క్షణంలో జరగబోయే రసాభాసని శివరాం దేవుడిలా వచ్చి కాపాడాడు. హలో వర్మగారూ! శ్రీమతిగారు రానట్టుందే కులాసానా? శివరాం వల పలకరింపుతో వర్మ హఠాత్తుగా మామూలుగా అయిపోయాడు. ప్రతి నమస్కారం చేసి నవ్వి జయంతి ఇవ్వకుండానే టేబుల్ మీదున్న పూలగుత్తి తనే తీసుకుని గబగబా వెళ్ళిపోయాడు. వెళ్ళేముందు జయంతి వైపు క్రూరమైన చూపొకటి విసిరి గుండెలు కొట్టుకునేలా చేసి మళ్ళీ వెళ్ళాడు. ఆ తర్వాత ఎవరెవరు వచ్చారో జయంతి అంతగా పట్టించుకోలేదు. చాలా సేపయిన తర్వాత శివరాం, దాదాపు అంతా వచ్చేసినట్టే, టేబుల్స్ అన్నీ నిండిపోయినాయి. మనం కూడా వెళ్ళి కూర్చుందామా అన్నాడు. పదండి అంది జయంతి నీరసంగా అరచేతుల్లో పట్టిన చెమట తుడుచుకుంటూ.
ఇద్దరూ వస్తుండగా దూరంగా రాజ్ రాజశేఖరం రేఖారాణిని, ప్రమీలని గెస్ట్లు పరిచయం చేస్తున్నాడు. టేబుల్స్ అన్నీ నిండిపోయినాయి. ఎక్కడా ఖాళీ లేదు. డాక్టర్ గారి పక్కన సీటు కూడా ఎవరో ఆక్రమించుకున్నారు. చివరికెలాగో ఓ ప్రక్కగా మూలగా ఉన్న టేబుల్ మీద ఒకే ఒక్క కుర్చీ ఖాళీ ఉంది. శివరాం మరో కుర్చీ తెచ్చుకుని జయంతికెదురుగా కూర్చున్నాడు. ఎదురుగుండా కనిపిస్తున్న చిన్న స్టేజి మీద వాద్య బృందం చక్కటి అధునాతన సంగీతం వినిపిస్తోంది. రేఖారాణి, ప్రమీల, శేఖరం అంతా ఒకే చోట రష్యన్ బృందం దగ్గరగా కూర్చున్నారు. ప్రమీల వాళ్ళు వచ్చిన తర్వాత శేఖరం తనని పిలవలేదు, పలకరించే ప్రయత్నం చేయలేదు. తనసలు ఎక్కడుందో కూడా గమనించలేదు. జయంతి దృష్టి నుంచి ఇది దాటిపోలేదు. రేఖారాణి భర్త ఏం చేస్తున్నాడు? పార్టీ జరుగుతుండగా మధ్యలో అడిగింది జయంతి దూరంగా కూర్చున్న రేఖారాణిని చూస్తూ. పేకాడుతుంటాడు, పీకల వరకు త్రాగుతుంటాడు. భార్యకి పార్టీలకి సినిమాలకి తిరగటానికి రకరకాల చీరలు నగలు సప్లై చేస్తుంటాడు. అంటే? ఆశ్చర్యంగా అడిగింది జయంతి. అంటే ఏం లేదు, కొన్ని విషయాలు చెబితే విని ఊరుకోవాలి, ప్రశ్నలు వెయ్యకూడదు. నాకర్థం కావటం లేదు. మీకర్థం కాదని నాకు తెలుసు. మీ మొహంలో లాగానే మీ మనసులో కూడా ఇంకా పసితనం పోలేదని, ప్రపంచానుభవం లేదని స్పష్టంగా తెలుస్తోంది. జయంతి మొహం గంభీరంగా మారింది. ఆయనేం చేస్తున్నాడో చెప్పమంటారా? ఉద్యోగం అది ఏం లేదు. ఊరికే తిరుగుతూ ఉంటాడు. తాత ముత్తాతలు వడ్డీ వ్యాపారం మీద సంపాదించిన ఆస్తి ఈయనిలా ఖర్చు చేసినా మరో రెండు తరాల వరకు సరిపడేంత ఉంది. అది ఖర్చు పెట్టటమే ఆయన ఉద్యోగం. ఆయన రాలేదెందుకు? ఎప్పుడు చూసినా ఆవిడ ఒక్కతే కనిపిస్తుంది. రాడు అంతే. అంటే ఇలాంటి పార్టీలవి అంటే ఇష్టం లేని మనిషా? అదుగో మీరు మరీ ప్రశ్నలు వేస్తున్నారు. ఇష్టం లేక కాదు ఆయన రానిది. రేఖారాణితో బయటికి వస్తే ఆవిడ ముందు తనెంత తక్కువగా ఉంటాడో, ఇద్దరి మధ్య ఎంత వయసు తేడా ఉందో అదంతా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఆయనకి అనుభవపూర్వకంగా అర్థమైంది. చూసేవాళ్ళకి ఆ కారణంగా రేఖారాణి అంటే జాలి ఏర్పడుతుంది. అసలు ఆవిడికి అంతమంది అభిమానులుండటానికి కారణం కూడా అదే. జయంతి వింటూ కూర్చుండిపోయింది.
పాపం ఈవిడని చేసుకున్న తర్వాత ఆయన వంశపారంపర్యంగా వస్తున్న వడ్డీ వ్యాపారాన్ని నీళ్ళలో వదిలేసి తాగుడికి అలవాటు పడ్డాడు. మరి అలాంటాయన ఆవిడెలా చేసుకుంది? డబ్బండి డబ్బు. ఈ రోజుల్లో డబ్బుంటే చాలు మనిషిగా గుర్తింపబడొచ్చు. దాన్ని ఆయుధంగా చేసుకుని ఇంకెన్నైనా గెలుపుకోవచ్చు. అవుననుకోండి. కానీ మరి ఆవిడ పరిస్థితులు ఏమిటి? ప్రపంచంలో ప్రతి ఆడపిల్లకి తనెంత కురూపి అయినా సరే అందగాడు, డబ్బున్నవాడు, సమర్థుడు, యువకుడు ఉన్నవాడు భర్తగా కావాలనిపిస్తుంది. మీరు పొరబడుతున్నారు. ఈ నాలుగు గల మనిషి లభించడని ఈ రోజుల్లో ప్రతి ఆడపిల్లకి తెలుసు. ఈ నాలుగింటిలో ఏ ఒక్కటో చూసుకుంటారు. అందులో రేఖారాణి డబ్బుకి ప్రాధాన్యం ఇచ్చింది. రేఖారాణి లాంటి మనిషి జయంతి పూర్తి చేయలేదు. శివరాం అందుకున్నాడు. అవునండి, రేఖారాణి లాంటి మనుషులు డబ్బు కోసం పెళ్లి చేసుకుంటారు. ప్రేమ కోసం స్నేహాలు చేస్తారు. భగవాన్, నేనింకేదైనా సహిస్తాను కానీ డబ్బుకు కక్కుర్తిపడే ఆడదాన్ని నీడ కూడా భరించలేను. ఆ బలహీనతకి ఆడా మగ భేదం లేదనుకుంటా? ఒప్పుకుంటా. మీరు భలేవారే, నా చేత తెగ వాగిస్తున్నారు. రేఖారాణి ఆ డబ్బుతో సుఖపడుతుందో అంటారా? ఎందుకంటాను? నన్నడిగితే ఇంత ఉండి ఘోరమైన నరకం చూస్తోందంటాను. అలాంటి వాళ్ళ జీవితం అంతా బయట వెలుగు మాత్రమే. ఇంటికి వెడితే అంతా చీకటే. అంటే? అదుగో మీరు ప్రశ్నలు వేయటం మానలేదు. అయినా ఆవిడకేం లేండి. సంఘంలో పేరు ప్రతిష్టలున్న వాళ్ళంతా మిత్రులు, కావలసిన వాళ్ళు, అందరిలోకి అన్ని విధాలా ఉన్నవాడు, అవుననిపించుకున్నాడు, ఆప్తుడు. నాకర్థం కావటం లేదు అంది జయంతి. కొద్ది రోజులు పోతే మీకే అర్థమవుతుంది. రాజశేఖరం గారు ఆవిడికి దగ్గర మనిషి. అంతకంటే ఇంకేం అదృష్టం కావాలి? బాగుంది. ఆయన దగ్గర మనిషి అయినంత మాత్రాన ఈవిడికి జీవితంలో సుఖం ఎలా దొరుకుతుంది? శివరాం మొహం తిప్పేసుకున్నాడు. మీరు మరీ చిన్నపిల్లలా మాట్లాడితే నేను కొంచెం విడమర్చి చెప్పాల్సి వస్తుంది. కానీ నాకిష్టం లేదు అసలిది. అందుకు సమయం కాదు, స్థలం కాదు. అవునవును, మనం ఇక్కడ కూర్చొని ఇలా మాట్లాడుకోవటం బాగాలేదు ఒప్పుకుంది జయంతి చుట్టూ చూస్తూ. అదేం లేదులేండి, ఇక్కడ గ్రూపులుగా కూర్చున్న వాళ్ళంతా ఇలాంటి విషయాలే గుసగుసలాడుతారు అన్నాడు శివరాం.
ఇద్దరూ క్షణంసేపు చుట్టూ చూస్తూ మౌనంగా ఉండిపోయారు. ప్రమీల మనల్ని చూసి కూడా అలా ఎరుగనట్టు ఊరుకుంది? ప్రసంగం మారుస్తూ అంది జయంతి. ఎటో చూస్తున్న శివరాం చూపులు క్షణంసేపు జయంతి మొహం మీద నిలిచి వెంటనే క్రింద ప్లేటు మీద వాలిపోయాయి. మిస్సెస్ కరుణాకరానికి అంతస్తుల భేదం అడుగడుగునా కావాలి. మనలాంటి వాళ్ళతో ప్రమీల కలవటం ఆవిడ ఇష్టపడదు. ప్రమీల చిన్నపిల్ల కాదు. నచ్చచెప్పొచ్చుగా? అవును చెప్పొచ్చు. అరుగో అతిథులు వెళ్ళిపోతున్నట్టున్నారు. అందరూ లేవటంతో శివరాం, జయంతి కూడా లేచారు. మంత్రిగారు, రష్యన్ బృందం వెళ్ళిపోయారు. శేఖరం, అతనితోపాటు రేఖారాణి, ప్రమీల కూడా వాళ్ళని సాగనంపటానికి వెళ్ళారు. ఒక్కొక్కళ్ళే వెళ్ళి పోవటం ప్రారంభించారు. చూస్తుండగానే ఆవరణంతా ఖాళీ అయిపోయింది. జయంతి శివరాంని వదలకుండా నిలబడింది. అతని ప్రక్కన నిలబడితే కాస్త ధైర్యంగా ఉంది. దూరంగా డాక్టర్ గారితో కూడా ఎవరో చాలామంది మాట్లాడి సెలవు తీసుకుంటున్నారు. హలో శివరాం, ఎన్నాళ్ళకెన్నాళ్ళకి దర్శనం? పొట్టిగా నల్లగా కళ్ళద్దాలతో సూటులో ఉన్న ఒకతను వచ్చి చెయ్యి పట్టుకున్నాడు. హలో, పూనా నుంచి ఎప్పుడొచ్చావు? శివరాం కూడా ఆప్యాయంగా అడిగాడు. శివరాం ప్రక్కగా నిలబడిన జయంతి ఇద్దరినీ చూస్తుండిపోయింది. దర్శనం కరువై సంవత్సరాలయ్యిందనుకో. ఉత్తరాలు కూడా వదిలేశావే. పెళ్లి చేసుకున్నావని ఒక కార్డు ముక్క రాసి పడేస్తే సరాసరి మీ ఇంటికే అతిథిగా వచ్చేవాడినిగా. జయంతి వైపు చూస్తూ శివరాంకి తను చాలా కావలసిన వాడిని అన్నట్టు అన్నాడు. ఏమిటి నీ మొహం? శివరాం కంగారు పడ్డాడు. జయంతి కళ్ళు వెడల్పు చేసుకుని వచ్చినతని వైపు చూడసాగింది. దూరం నుంచి ఎవరో ప్రసాద్ అని కేకవేశారు. ఇదిగో వస్తున్నాను అని వెనక్కు తిరిగి వాళ్ళకి చెప్పి రేపు ఆఫీసుకు వస్తా, అదే ఆఫీసుగా? శివరాంతో అని జయంతి వైపు తిరిగి, ఏమండోయ్ మీ ఇంటికి భోజనానికి వస్తా, మర్చిపోమాకండి అని గబగబా వెళ్ళిపోయాడు. వట్టి అధిక ప్రసంగి, దానికి తోడు తొందరపాటు జాస్తి. శివరాం స్వగతం చెప్పుకున్నాడు. జయంతి మొహం ఎరుపు రంగుకి తిరిగింది.
ఏమ్మా, మేం వెడుతున్నాం. ఇంతలో డాక్టరుగారు, కామేశ్వరమ్మగారు వచ్చారు. మమ్మల్ని ఫ్రెండ్స్ డ్రాప్ చేస్తామన్నారు. నువ్వెలా కామేశ్వరమ్మగారు అన్నారు. ఆ కారులో చోటులేదు కూడాను అన్నారు డాక్టరుగారు. ఉండి శేఖరం కారులో వచ్చెయ్ అందావిడ. జయంతి చూపులు చుట్టూ శేఖరం కోసం వెతికినాయి. అప్పుడే పైకి వస్తున్న శేఖరం సుమిత్రాదేవి, మిసెస్ కరుణాకరం కూర్చున్నవైపే వెడుతున్నాడు. అతని ప్రక్కన ప్రమీల ఉంది. మాట్లాడుతూ మాట్లాడుతూ నడుస్తూనే ప్రమీల భుజం మీద దెబ్బవేశాడు. ప్రమీల నవ్వుతూ ఏదో అంటోంది. శేఖరం ప్రమీల చెవి పుచ్చుకుని మిసెస్ కరుణాకరం దగ్గరికి లాక్కెళ్ళి నవ్వుతూ ఏదో చెప్తున్నాడు. అందరూ నవ్వుకున్నారు. జయంతికెందుకో వాళ్ళంతా చాలా హాయిగా, ఆనందంగా ఉన్నట్టు, తను వాళ్ళెవ్వరికీ చెందకుండా ఓ మూలగా ఒంటరిగా ఉన్నట్టు అనిపించింది. మీరు వెళ్ళే కారులో ఖాళీ లేకపోతే నేను రిక్షాలో వెళ్ళిపోతాను, పర్వాలేదు అంది జయంతి. అబ్బెబ్బె, అదేమిటి? ఇంత రాత్రి ఒంటరిగా? డాక్టరుగారు కంగారుగా అన్నారు. పోనీండి, వాళ్ళని రమ్మని చెప్పండి. అంతా అయ్యేదాకా ఉండి శేఖరం కారు తిరిగి రాగానే అందులో వెడతాం. కానీ చాలా ఆలస్యమవుతుందేమో అన్నారు కామేశ్వరమ్మగారు. మీకభ్యంతరం లేకపోతే నా కారులో డ్రాప్ చేస్తాను అన్నాడు శివరాం. పోనీ ఆ పని చేద్దాం, మీరు వెళ్ళి వాళ్ళతో చెప్పి రండి కామేశ్వరమ్మగారు. డాక్టర్ గార్ని పంపేసి జయంతి వైపు తిరిగి, అయితే అతనితో వెళ్ళి చెప్పిరా, వెళ్ళిపోదాం అంది. పర్వాలేదులేండి, ఆయన బిజీగా ఉన్నారు అంది జయంతి. శివరాం వెళ్ళి శేఖరానికి చెప్పి వచ్చాడు. కనీసం శివరాంని చూసినప్పుడైనా శేఖరానికి జయంతి గుర్తు రాలేదు. నలుగురు క్రిందకు వచ్చేశారు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.